Venkayya Naidu ఉపరాష్ట్రపతి అభ్యర్థి అవుతారు అన్నటువంటి విషయం భారతీయ జనతా పార్టీ మూడు నాలుగు నెలల ముందే డిసైడ్ అయిందా? అమిత్ షా అందుకు సిద్ధంగా ఉన్నారా? ఇది తాజాగా కలుగుతున్నటువంటి సందేహం. ఎందుకంటే తెలుగు తెలుగుదేశం పార్టీ మీద ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అమిత్ షా దగ్గర తమ గోడు వెళ్ళబోసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని వైసీపీ ఎత్తి చూపెడుతుంది. వైసీపీ కంటే ముందే మనం ఎత్తి చూపెట్టినా కూడా ఏ సోము వీర్రాజు లాంటి వాళ్ళు మాటలకి పరిమితమవుతున్నది తప్పించి పార్టీ పరంగా మనం ఎట్లాంటిది కూడా అటాక్ చేయబోతున్నాం, అవినీతి అంశాలు తెర మీదకు వస్తున్నా కూడా మనం ఏం చేయలేకపోతున్నాం, ఇదే జరిగితే కనుక రేపు పొద్దున ప్రభుత్వం చేసేటువంటి తప్పులన్నింటిలో అందులో బాధ్యత మనది కూడా అవుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పినప్పుడు మీరు ఎందుకు ప్రస్తావించలేకపోతున్నారు? మీరు ప్రస్తావిస్తే పార్టీ పరంగా మేము ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు కదా అని చెప్పారు. అయితే పార్టీ పరంగా అబ్జెక్ట్ చేయలేదు, అలాగని పార్టీ పరంగా కూడా మనం నిర్ణయం తీసుకోవట్లేదు. పార్టీగా మేము వెళ్ళమంటారా అంటే కొంత మనం సమన్వయం అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని చెప్తూ వెంకయ్యనాయుడు మనకి పదే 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 సలహాలు ఇస్తూ ఉన్నారు. అట్లాగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇట్లాంటి దూకుడొద్దు, మనం సమన్వయంతో పనిచేసుకెళ్ళాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళని తిట్టుకుంటూ ఉంటే కనుక గ్రౌండ్ లెవెల్లో ఇబ్బంది పడతాం అన్నటువంటి విషయాన్ని, భవిష్యత్తులో ఇద్దరి మీద ప్రజలకు నమ్మకం కోల్పోతుంది అన్నటువంటి విషయాన్ని మన నోటీస్కి తీసుకొస్తున్నారు. కాబట్టి మేము దూకుడుగా వెళ్ళలేకపోతున్నాం అన్నటువంటి విషయాన్ని నాడు కొంతమంది ఆంధ్రాకి సంబంధించినటువంటి నాయకులు ప్రస్తావించినప్పుడు సెప్టెంబర్ వరకు ఆగండి, ఆ తర్వాత మీ దూకుడికి అవసరమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది అని అమిత్ షా చెప్పారన్నది తాజాగా బయటకు వస్తున్నటువంటి మాట. సెప్టెంబర్ తర్వాత మీ దూకుడు ఎంతగా పెంచినా కూడా అభ్యంతరం లేదు, పార్టీ పరంగా అయితే తెలుగుదేశంతో కలిసి పయనిస్తాం కానీ చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపెట్టకూడదన్నటువంటి పాలసీ మనకేం లేదు. అదే సమయంలో అవినీతి విషయాల్లో మనం ఏదన్నా ప్రశ్నిస్తే దానికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం మీద కూడా ఉంటుంది. దాంట్లో లోపాలుంటే సరి చేసుకుని ఎవరైనా తప్పు చేస్తే ప్రభుత్వానికి తెలియకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఆ ప్రభుత్వం మీద ఉంది. ఆ విధమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి క్రియాశీలకమైనటువంటి రాజకీయాల్లో నిర్మాణాత్మకమైనటువంటి పార్టీగానే మనం ఉందాం అనేటువంటి విషయాన్ని అమిత్ షా చెప్పారు. అంటే సెప్టెంబర్ వరకు ఆగమని అమిత్ షా నాడు చెప్పారు. అంటే సెప్టెంబర్ లోపుగా వెంకయ్యనాయుడిని ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేస్తారని, ఆ తర్వాత ఆయన అటుకు పరిమితమైనప్పుడు ఇక్కడ ఆంధ్ర వ్యవహారాల్లో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడానికి అవకాశం వస్తుందన్నటువంటి ఉద్దేశంతోనే చెప్పారా? ఇది ప్రస్తుతం తాజాగా ప్రజల మధ్యలో, ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ నాయకుల మధ్యలో వినబడుతున్నటువంటి మాట. ఇక పైన దూకుడు పెంచడానికి అవసరమైనటువంటి క్లియరెన్స్ వచ్చేసినట్లే అనేది ఈ రోజున ఏపీ శ్రేణులందరూ కూడా బయటకే బహిరంగంగా చెప్పుకుంటున్నటువంటి సత్యం. మరి ఏది నిజం అన్నటువంటిది అధిష్టానమే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.